హలో అండి, welcome back to my channel Priyanka vlogs and cooking. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలి. అండ్ ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ వచ్చేసి దసరా రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ అండి, సెకండ్. అండ్ ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచి అయితే నేను మొత్తం వాకిలి అయితే ఊడ్చేసాను అనమాట. ఇంకా బయట కూడా మొత్తం నీట్గా ఊడ్చేసేసి వాటర్ చల్లేసి ఇట్లా ముగ్గు అయితే వేస్తున్నానండి. నాకైతే పెద్దగా ముగ్గులు ఏమీ రావు, వేసినయే వేస్తూ ఉంటాను. ఇంకెప్పుడైనా మొబైల్లో చూస్తే మాత్రం అవి ఇక గుర్తుపెట్టుకొని వేస్తాను, లేదంటే స్పాట్లో ఎలా వస్తే అలా ముగ్గు అయితే వేసేస్తాను అనమాట. కానీ మార్నింగ్ పూట మాత్రం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. అక్కడైతే ఊర్లో పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా పక్షులు అరుస్తూ ఉంటాయి, చాలా చల్లగా ఉంటుంది మార్నింగ్ అయితే. ఇంకా 7 అయిందంటే చాలండి, ఇంకా ఎండ అయితే మామూలుగా కొట్టదనమాట. ఒక 1 అవర్లోనే బట్టలు మొత్తం ఆరిపోతాయి, ఆ రేంజ్లో కొడుతుంది ఎండ అయితే. అండ్ ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇంకా వేసేసుకొని ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళేసి మళ్ళీ టీ అయితే పెట్టానండి. టీ పెట్టేసుకొని తాగేసి ఇంకా 8కి 8:30కి అట్లా అయితే నల్ల వస్తుంది అనమాట. అంటే నీళ్ళు వస్తాయి ట్యాప్లో, అదే పంపు వదులుతారు కదా అలా అనమాట. ఇంకా నీళ్ళు వస్తే ఇంకా మొత్తం మళ్ళీ ఒకసారి ప్రెషర్ కొట్టేసి లోపలంతా బాల్కనీలో కడుగుతాను. అండ్ ఇంక ఇక్కడైతే మొక్కలు చూడండి, మా అత్తమ్మ అయితే కొన్ని మొక్కలు అయితే ఇక్కడ వేసుకుంటారు. మా అత్తమ్మకైతే చాలా ఇష్టం ఇట్లా చెట్లను పెంచడం అంటే. అందుకని చెప్పేసి గోరింటాకు చెట్టు అండ్ మందారం చెట్టు, అక్కడ తోటకూర ఇంకా అవన్నీ వేశారు. అండ్ దొండకాయ చెట్టు ఇట్లా చాలా వేశారు. ఇంకా మేము లేం కాబట్టి ఇంకా అవైతే ఎండిపోయి అట్లా అవ్వడం వల్ల వచ్చినప్పుడు ఇంకా అవన్నీ తీసేశారనమాట. ఇంక ఇక్కడైతే నేను మొత్తం నల్ల వచ్చిందని చెప్పేసి మొత్తం నీళ్ళైతే కడిగేస్తున్నాను. ఆ బండలు మొత్తం నీట్గా కడిగేసుకొని ఇంకా అట్లా పెడతాను అనమాట. డైలీ ఇంకా వాటర్ వచ్చినప్పుడల్లా ఇంకా ఇలా కడిగేస్తాం అనమాట అక్కడ ఉంటే మాత్రం. అండ్ ఇంకా అక్కడ నాకు ఆపోజిట్లో చూడండి తోటకూర చెట్టు ఎంత హైట్లో పెరిగిందో, కానీ ఆకు మొత్తం ముదిరిపోయిందనమాట. ఇంకా అది యూజ్ అంటే పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో లేత లేత తెంపేసి ఒకసారి అయితే పప్పు చేశాను, చాలా బాగుండింది అనమాట. ఇంకా అలా మొత్తం క్లీన్గా కడిగేసుకొని మొత్తం ఇంకా చెట్లకు నీళ్ళు పట్టేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. అటు వెనుక వైపు కూడా అండ్ బయట కూడా చెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా అటువైపు కొడతాడనమాట. ఇంక ఇక్కడైతే చెట్లు చూడండి, మల్లె చెట్టు అయితే మంచిగా మొగ్గలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అండ్ మందారం కూడా చాలా బాగుందండి, లైట్ ఆరెంజ్ షేడ్లో వస్తాయి ముద్ద మందారం, చాలా బాగున్నాయి అయితే ఆ మొక్కలు అయితే మాత్రం. నాకైతే చాలా ఇష్టం ఇంకా అట్లా చెట్లను పెంచుకోవాలంటే. అండ్ ఇంక ఇక్కడైతే టవల్ వేసుకొని ఉన్నాడు కదా ఆయన మా పెదనాన్న.
మా నాన్న వాళ్ళ అన్న అనమాట. ఇంకా అక్కడే ఉంటారు వాళ్ళు కూడా. ఇంకా మేము వచ్చినప్పుడల్లా వచ్చి పలకరిస్తూ ఉంటారు ఇద్దరు, మా పెద్దమ్మ కానీ పెదనాన్న కానీ. ఎప్పుడైనా సరే మేము వెళ్ళకపోయినా వాళ్ళు వచ్చి మరీ పలకరించి వెళ్ళిపోతుంది అనమాట మా పెద్దమ్మ అయితే. ఇంకా మా పెద్దనాన్న అక్కడ వర్క్ చేస్తున్నారు బిల్డింగ్. ఇంకా అలా మమ్మల్ని చూసి అయితే ఇంకా వచ్చి మామయ్యతోని మా హస్బెండ్తో అయితే మాట్లాడుతున్నారు నిలబడి. ఇంకా ఇంత అంతేనండి. ఇంకా అప్పుడైతే మేము బయటికి వెళ్దామని రెడీ అయినాము. అంటే ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత వెళ్దాం అనుకున్నాం అనమాట. డ్యామ్ దగ్గరికి వెళ్దామని అనుకున్నాము. ఇంకా కొంచెం వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ చేసేసుకొని పిల్లలకు కూడా టిఫిన్ పెట్టేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే డ్యామ్ దగ్గరికి వెళ్ళాము. ఎందుకు వెళ్ళాము అంటే ఫిష్ తెచ్చుకుందామని వెళ్ళామన్నమాట. ఇదంతా దసరా రోజు అనమాట బ్లాగ్ అంతా. అండ్ ఇంకా ఫిష్ కోసం అయితే వెళ్తున్నాము. ఇంకా నేను వీడియో తీయమని చెప్తే ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నాడండి. ఇంకా వెళ్ళాము. అక్కడికి వెళ్తే అసలు 3 అవర్స్ అట్లా టైం పట్టింది. అంత లేట్ అయిపోయింది అనమాట అక్కడ చేపలు తీసుకునే దగ్గర. ఇంకా ఉండి మళ్ళీ వెయిట్ చేసి అవన్నీ తీసుకొని నీట్గా క్లీన్ చేయించుకొని తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంకంత ప్రాసెస్ అయింది, అనవసరంగా వెళ్ళామనిపించింది నాకైతే. అదే ఇంట్లో ఉంటే వర్క్ అంతా అయిపోయేది. ఇంకా ఆ రోజు మేము మామూలుగా టిఫిన్ అయితే చేసుకొని వెళ్ళిపోయాం. కానీ ఇంకా ఇంట్లో పని అలాగే ఉండింది అనమాట. తొందరగా వస్తాంలే, పిల్లలు కూడా చూసినట్టు ఉంటుంది, డ్యామ్ చాలా రోజులైందని చెప్పేసి వెళ్ళినాము. ఇంకా మా చిన్నోడు చూడండి కార్లో ఎట్లా కూర్చుంటాడో, ఇంకా అసలు కారు దిగనంటాడు వాడైతే. ఇంకా అలా కూర్చుంటాడు వెనక. మేమిద్దరం అయితే వెనక సీటే, ఇంకా ముందైతే అరవింద్ సీట్ అనమాట. అస్సలు రాడు వెనక్కి అయితే, ఎంత పిలిచినా కానీ రాడండి వాడైతే. ముందు రిజర్వ్డ్ అనమాట వాడి సీట్ అయితే వాడికి ఉంటుంది. ఇంకా మేమిద్దరం చూడండి మంచిగా ఫ్రీగా వెనకైతే మంచిగా కూర్చుంటాం ఇద్దరం అయితే. ఇంక ఇక్కడైతే విలేజ్ లోపలికి వెళ్తే మనకి డ్యామ్ అయితే కనపడుతుంది. ఇట్లా విలేజ్ లోపలికి వెళ్ళాలి. అన్నంగి విలేజ్ అయితే వస్తుందంట, నాకు తెలియదు, మొన్న మా హస్బెండ్ చెప్పారు. ఇంకా ఇలా స్ట్రైట్గా వెళ్తే మాత్రం డ్యామ్ అయితే వస్తుంది. ఇంకా అక్కడ చాలామంది ఫిషెస్ అమ్ముతారు. అండ్ ఇంక ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే మా పొలం కూడా కనపడుతుంది. నాకు కూడా అంతగా తెలియదండి, నేను పెళ్ళైన కొత్తల్లో ఏమో ఒక్కసారి వెళ్ళాను డ్యామ్ దగ్గరికి. ఇంకా అప్పుడు వెళ్ళడమే, మళ్ళీ ఇంకా అసలు వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు వెళ్ళినా ఒక్క రోజు 2 రోజులు ఉండి అట్లా వస్తామన్నమాట విలేజ్కి వెళ్తే మాత్రం. ఇంకా అలా అప్పుడెప్పుడో వెళ్ళినప్పుడు ఒక 6 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన అనమాట. ఇంకా మళ్ళీ మొన్న వెళ్ళాను ఊరు వెళ్ళినప్పుడు మాత్రం. ఇంకా అది కూడా ఫిషెస్ చేపలు తీసుకుందామని వెళ్ళినాం అనమాట. అసలు ఇటువైపు అయితే రిసార్ట్స్ అవి ఉంటాయండి, నేను ఎప్పుడు చూడలేదు. మొన్న వెళ్ళినప్పుడు నాకు చూపించారనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా అటు సైడ్ అయితే మొత్తం వాటర్ ఫాల్స్ అవి చూడొచ్చు మంచిగా, వాటర్ కనపడుతుంది. మేమైతే ఈ వేలో వెళ్ళినాం కాబట్టి మీకు వాటర్ అంతా కనపడదు. ఇంక ఇక్కడ ఎంట్రీ అండి, డ్యామ్ లోపలికి ఎంట్రీ. ఇంక ఇటు సైడ్ వెళ్తే మొత్తం చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అవన్నీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం రిసార్ట్స్ అంట అవన్నీ నాకు చెప్తున్నారు. ఇంక ఇట్లా మనం వెళ్ళిపోతే చూడండి వాటర్ కనపడుతున్నాయి కదా.
వాటర్. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇంక ఇవన్నీ ఇక్కడ మొత్తం వాటరే ఫుల్గా ఉంటాయి. నేను చాలా రోజుల తర్వాత చూస్తున్నానండి, నేను ఎంతవరకు అసలు చూడలేదు. ఇక్కడ రైట్ సైడ్లో ఏమో చిన్న వాటర్ అయితే వస్తూ ఉంటాయి. కానీ చెట్లు చూడండి ఎంత బాగున్నాయి, గ్రీన్గా అసలు సూపర్ ఉంది లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. రీల్స్ చేసుకునే వాళ్ళకైతే మంచి లొకేషన్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా లోపలికైతే వెళ్ళిపోతే చాలామంది చేపలు అమ్ముతున్నారండి అక్కడ. అప్పటికప్పుడు పట్టేసి లైవ్ అనమాట, లైవ్లోనే మనకి తెచ్చిస్తారు. అండ్ మా హస్బెండ్కి అయితే చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, ఉలస చేపలు అంటారు. నాకు మొన్నే తెలిసింది దాని పేరు ఉలసలు అంటారు అని చెప్పి. ఇంకా ఉలస చేపలు అయితే ఎప్పటి నుంచో తనకి ఇష్టం అనమాట. ఎప్పుడు దొరకలేవు అవి అయితే, రేర్ అవి దొరకడం కూడా, ఎక్కడ దొరకవు. అందుకని చెప్పేసి ఇంకా దొరుకుతాయేమో అని చెప్పి ఇంకా ఇక్కడైతే తీసుకొచ్చారనమాట. లైవ్లో అయితే మంచిగా తీసిస్తారు. అండ్ ఇంక ఇక్కడ నుంచి చూడండి మా జనాలు స్టార్ట్ అయ్యారు. ఇంకా వాళ్ళందరూ వాళ్ళే అనమాట, ఒక్కొక్క దగ్గర ఆగి ఆగి అమ్ముతూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే ఆటోలు అయితే పెట్టుకున్నారు. బొమ్మిడాయలంట అవి అమ్ముతున్నారు. ఇంకా నాకైతే ఇక్కడ పొలాలు అయితే మాత్రం బాగా నచ్చినాయండి. చూడండి ఎంత బాగున్నాయి చూడడానికైతే. ఇంక ఇక్కడ కూడా ఫిష్లే అనమాట, చేపలే అమ్ముతున్నారు. అడిగితే బొమ్మిడాయి చేపలు అన్నారు. అవి వద్దని అంటే పాములాగా ఉంటాయి చూడండి ఆ చేపలు అనమాట. అవి వద్దని ఇంకా మేమైతే ముందుకు వెళ్ళిపోయినాము. ఇంకా మా ముందు వాళ్ళు కూడా అక్కడికే అనమాట చేపలు తీసుకోవడానికి వెళ్తున్నారు. ఇంకా ఇంకా ఫ్రంట్కి ముందుకు వెళ్ళిపోతే ఇంకా చాలామంది అమ్ముతున్నారండి అక్కడైతే. ఇంకా మేము అనుకున్నవి అయితే దొరకలేవు అనమాట. ఇద్దరు ముగ్గురు దగ్గర అడిగాము, దొరకలేదు. దొరకకపోయి మళ్ళీ సరే నెక్స్ట్ వీక్ అట్లా వస్తాయి అని అంటే సరే అని చెప్పేసి రిటర్న్ అయిపోయాము. ఇంక ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది చూడండి, లొకేషన్ టెంపుల్ ఉంది. అండ్ ఇంకా రిటర్న్ అయిపోతుంటే మళ్ళీ ఒక దగ్గర అయితే అమ్ముతున్నారు. సరే అని చెప్పేసి ఒకసారి ట్రై చేసినాము, ఉన్నాయా అని అడిగితే ఉన్నాయి, లైవ్లో ఇస్తామని చెప్పారు. ఇంకా అప్పుడు మేము మళ్ళీ ఆగి లైవ్లో ఇక్కడండి ఇప్పుడు కనిపిస్తున్నారు కదా వీళ్ళు, వీళ్ళ దగ్గర తీసుకున్నాం మేమైతే. అక్కడ కూర్చున్నారు కదా వాళ్ళ దగ్గర తీసుకున్నాం, వాళ్ళ దగ్గర దొరికాయి. ఇంక ముందు వాళ్ళ ఎవరి దగ్గర లేవన్నమాట మేము అనుకున్న చేపలు అయితే. ఇంకా ఫైనల్గా చూడండి ఇవి అనమాట మా హస్బెండ్కి నచ్చిన చేపలు, పులస చేపలు. మంచిగా నీట్గా క్లీన్ చేశారండి, చాలా బాగా క్లీన్ చేశారు. అయినా కూడా కొంచెం మనం ఇంటికి వెళ్ళాక నీట్గా వాష్ చేసుకోవాలి, ఎంతో కొంత పైన పొట్టు అనేది ఉంటుంది కదా. ఇట్లా 2 kgs అయితే తీసుకున్నాము, చిన్న చిన్న చేపలు అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం అనమాట ఇవి తినడం కానీ కర్రీ చేయడం కానీ చాలా బాగా కుదిరింది. వండేలాగా వండుకుంటే చాలా బాగుంటుంది చేపల పులుసు అయితే. ఇంకా వాళ్ళే మొత్తము హెడ్ అవన్నీ తీసేసి లోపల క్లీన్ చేసేసి మంచిగా వాటర్లో కడిగి ఒక కవర్లో అయితే వేసిచ్చారు. ఇంకా అవి మళ్ళీ మేము తీసుకెళ్ళిన తర్వాత అందులో కొన్ని వేస్ట్ కూడా వెళ్ళిపోయినాయి అనమాట. చేదు చేపలు కూడా వచ్చాయి. అది కూడా ఎలా గుర్తుపట్టాలో కూడా వాళ్ళు నాకు చెప్పారు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. ఎలా చూస్తే మనకు తెలుస్తుంది చేదు చేపలు అనేవి. ఏం లేదండి, ఆ చేప మీద ఒక చిన్న రెడ్ డాట్ అయితే కనపడుతుంది కన్ను వైపు. ఇంకా అలా ఉంటే చేదు చేపలు అనమాట. అట్లా గుర్తుపెట్టుకొని మనం ఎప్పుడైనా చూస్తే అలా గుర్తుంచుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట. ఇంకా అవన్నీ ఒక హాఫ్ కేజీ దాకా అవి వెళ్ళిపోయినాయి, వేస్ట్ వెళ్ళిపోయినాయి చేదు చేపలు. ఇంకా మేము వెయిట్ చూపిస్తే కరెక్ట్గా 2 kgs ఉందన్నమాట. ఇంకా అవి తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము.
ఆయన వరకే తీసుకున్నా.
చూడండి, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ మంచిగా నీట్గా క్లీన్ చేస్తున్నాడు.
ఆహా, పోయి పోయి కూర తెచ్చుకోండు, మళ్ళీ డబల్ పని అయిందని చెప్పి.
ఇలాంటివి అయితే నేను అసలు ముట్టుకోనండి, నాకు కడగడం కూడా రాదు, కొంచెం చిరాకుగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి తనే మొత్తం క్లీన్ చేసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసి ఒక గంట సేపు కడిగాడు. నీట్గా వాష్ చేసేసుకొని అందులో ఇంకా ఏదో వేస్టేజ్ వచ్చినాయంట చూడండి, ఎయిర్ బబుల్స్ ఏదో అన్నాడండి అందులో.
నేను ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నా. మెత్తగా అయిపోయినట్టున్నాయి ఆ చేపలు.
అవన్నీ తీసేసి నీట్గా ఒకటికి 4 సార్లు వాష్ చేశాడు.
ఇప్పుడు అయ్యే ఉడుకుతాయి అసలు, ఉట్టిగానే పిసురు అవుతాయి.
అసలు తనకైతే కొంచెం నీట్గా ఉండాలన్నమాట ఫిష్ అయితే.
జాలే వదిలేయి, అవి అది వస్తూనే ఉంటది.
మంచిగా నీట్గా క్లీన్ చేసేసి చాలా ఓపికగా క్లీన్ చేసిండు అనమాట.
చేపలు అన్నాక రావా పులుసు చేపలకి?
ఇంకా ఫైనల్గా క్లీన్ చేసేసి నాకైతే ఇచ్చేసారు.
వదిలేసి.
ఇచ్చిన తర్వాత నేను సగం పులుసు చేశాను, సగం ఫ్రై అయితే చేశాను. ఇంక ఇక్కడ చూడండి, చూస్తుంటే చాలా బాగుంది, ఈ టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏమో అని మా హస్బెండ్ అప్పటికే ఎక్కిరిస్తున్నాడు అనమాట. సరే అని చెప్పేసి నేను నా పద్ధతిలో నేనైతే చేశాను, నాకు తెలిసిన స్టైల్లో అయితే చేశాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ పులుసు అయితే కూడా చాలా బాగా కుదిరింది, ఫ్రై కూడా అసలు సూపర్ అంటే సూపర్ కుదిరింది. నాకైతే బాగా నచ్చినాయి ఆ రోజైతే. ఇంకా మా హస్బెండ్ కూడా నచ్చింది, మంచిగానే తిన్నారు. ఇంక ఇక్కడ చూడండి, ఇవేమో పులుసు కోసం తీసి పక్కన పెట్టాను. ఇంకంతేనండి, ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసేసిన అనమాట పులుసు అయితే. ఇంక ఇక్కడైతే నేను వీడియో తీయమంటే తీస్తున్నారు, అండ్ తమ్నైల్ కోసం ఫోటో తీయమంటే నా ఇంకా తీస్తానని చెప్పేసి నన్ను పిలిస్తే నేను అక్కడ చూస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను చూడండి. ఉలస చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి ఎట్లా బాగుందో, లుక్ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్రై చూపిస్తాను, ఫ్రై కూడా చూడండి, ఫ్రై కూడా చాలా అంటే చాలా బాగుందండి. అసలు ముక్క మొత్తం ఇరగలేదనమాట. ఇంక ఇదండి వ్లాగ్ అయితే, నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye bye, thank you for watching.